Hi friends, welcome to my channel. ఈరోజు మనము రొయ్య పొట్టు అలాగే ఎండుమిరపకాయలతో కమ్మనైన పచ్చడి అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఇందులో రొయ్య పొట్టును తీసుకోండి. ఇప్పుడు దీనిని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు దోరగా వేయించేసేయండి. ఇలా వేయించడం వల్ల ఈ రొయ్య పొట్టులో ఉండే నీసు అనేది పోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ వేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఈ రొయ్య పొట్టుని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడిగేసేసుకోండి. ఇలా కడిగేసుకోవడం వల్ల ఇందులో ఏదన్నా ఇసుక లాంటిది ఉంటే శుభ్రమైపోతుందండి. ఈ శుభ్రం చేసుకున్న ఈ రొయ్య పొట్టుని ఇలా ఒక జల్లెడ గంటలో వేసేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఇందులో ఏదన్నా ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసి ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత కొన్ని ఎండుమిరపకాయలని వేయించండి. ఎండుమిరపకాయలు అనేవి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఈ ఎండుమిరపకాయలు కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి వీటిని కూడా దోరగా వేయించేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసేసుకొని వీటిని ఒక నిమిషం పాటు దోరగా వేయించేసి ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక నాలుగు చిన్న సైజు టమోటాలు ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఈ టమోటాలు కొద్దిగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఈ టమోటాలు బాగా మగ్గనివ్వండి. ఈ టమోటాలు అనేవి మంచిగా మగ్గిపోయినవండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు అనేది వేసుకొని ఒక్కసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకొని దీన్ని కొద్దిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి మనము శుభ్రం చేసి పెట్టుకున్న ఈ రొయ్య పొట్టు కూడా వేసేసుకొని దీన్ని లో ఫ్లేమ్లో ఈ రొయ్య పొట్టులో ఉండే తేమ అంతా పోయేంత వరకు ఇలా మంచిగా ఫ్రై చేసేయండి. హై ఫ్లేమ్ అనేది అస్సలు పెట్టొద్దండి, లో ఫ్లేమ్లోనే మంచిగా వేయించేసేయండి. ఇందులో ఉన్న తేమ అంతా పోయేంత వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండండి. ఇందులో ఉన్న తేమ అంతా పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకొని దీన్ని కొద్దిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసేసి అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో మనము మగ్గించి పెట్టుకున్న ఈ టమోటాలను కూడా వేసేసేయండి. వేసేసి దీనిని కూడా మిక్సీ పట్టేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఈ రొయ్య పొట్టును కూడా వేసేసి మెత్తగా కాకుండా ఒక బరకగా మిక్సీ పట్టేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రొయ్య పొట్టు ఎండుమిరపకాయల పచ్చడి అనేది తయారైపోతుంది. ఇది అన్నం, సంగటి ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you for watching. Please like, share, subscribe my channel.